తోబుట్టువులైన పూరీ జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రాదేవి తమ పినతల్లి గుండీచాదేవి వద్దకు చేరుకున్నారు. రథయాత్ర ప్రారంభమైన రెండో రోజున వైభవంగా నందిఘోష్, తలధ్వజ, దేవదలన రథాలు గుండీచాదేవి మందిరానికి చేరుకున్నాయి. 9 రోజులు గుండీచా ఆలయంలో కొలువుదీరనున్న దేవతామూర్తులు జులై 5వ రోజున బహుదా యాత్ర చేసి పూరికి తిరిగి వెళ్లనున్నారు. గుండీచా మందిరంలో జగన్నాథ్, బలభద్ర, సుభద్రలను పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీ ఆయన సతీమణితో కలిసి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా 40 లక్షల మంది భక్తులకు అన్నదానాన్ని అదానీ గ్రూపు ప్రకటించింది. శుక్రవారం పూరీ రథయాత్ర ప్రారంభమైంది. రాత్రివేళ ఓ చోట బలభద్రుడి రథం ఇరుక్కుపోయింది. రద్దీ కారణంగా వెనకాల ఉన్న రథాలు ముందుకు సాగలేదు. రాత్రంతా కట్టుదిట్టమైన భద్రతల మధ్య రథాలను మార్గంపైనే ఊరేగించారు. ఇవాళ ఉదయం 10 గంటలకు రథయాత్ర తిరిగి ప్రారంభమైంది. ఈసారి రథయాత్రలో 600 మంది భక్తులు అస్వస్థతకు గురవగా వారికి పలు ఆసుపత్రుల్లో చికిత్స అందించారు. ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదని అధికారులు తెలిపారు.